ఎలాగైనా Jagan అరెస్ట్ చేసి లోపలేయాలి. అది ఈ ఏడాదిలో, అంటే ఇప్పుడు ఇంక ఈ ఏడాది అయిపోతుంది 2024, మేబీ 25లో అది పూర్తవుతుందా, లేదంటే ఈ 30 రోజులు చాలా. ఎందుకంటే చాలా వేగంగా పావులు కదుపుతోంది కూటమి సర్కారు. Pawan కళ్యాణ్ ఆలోచనలు కానీ Chandrababu గారి నిర్ణయాలు కానీ ప్రస్తుత పరిస్థితులు చూస్తుంటే చాలా స్పష్టంగా అర్థమవుతుంది. ఒక రకంగా వైసీపీ నాయకులు కూడా ఆల్మోస్ట్ డిసైడ్ అయిపోయారు, ఏదో రోజు Jagan కి నోటీసులు వస్తాయి, ఏదో రోజు Jagan అరెస్ట్ చేయడం ఖాయం అని చెప్పి డిసైడ్ అయిపోయారు. అయితే దానికి తాజాగా ఈ కాకినాడ సీ పోర్టుకు సంబంధించి పోర్టులు స్వాధీనం చేసుకునే విషయంలో కానీ, పోర్టులను తాకట్టు పెట్టి అమ్మేసే విషయంలోనే గంగవరం పోర్టు అమ్మేశారు, కాకినాడ పోర్టు లోని వాటాలు దోచుకున్నారు, భయపెట్టి అక్కడ వాటాదారుల్ని ఆ కాకినాడ పోర్టుకు సంబంధించి వాటాలు ఒక కుట్రపూరితంగా Jagan లాగేసుకున్నారు అనేది తాజాగా దీని వెనక వైవి సుబ్బారెడ్డి ఉన్నారా, లేదంటే ఆయన కుమారుడు విక్రాంత్ రెడ్డి ఉన్నారా అనేది, అంటే అక్రమ కేసులు పెట్టి ఇప్పుడు జైలుకు పంపిస్తామని బెదిరించి మరి పోర్టుల్లో వాటాలు తీసుకున్నారు అనే అంశం ఇప్పుడు తెర మీదకు తీసుకొస్తుంది తెలుగుదేశం పార్టీ. ఈ ఒక్క కేసులో అంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి మీద దీనికి సంబంధించి కనుక కేసులు పెట్టగలిగితే, పెడితే ఖచ్చితంగా పెడతారు అనేది కూడా పెడితే రేపొద్దున్న Jagan ని అరెస్ట్ చేయడానికి ఈ కేసు చాలు అనేది. ఇంతకుముందు చాలా గట్టిగా ప్రయత్నం చేశారు. వివేకానంద రెడ్డి గారి హత్యకి సంబంధించి అవినాష్ రెడ్డి వరకు వెళ్ళాగింది. తర్వాత అవినాష్ రెడ్డి నోరు విప్పితే అవినాష్ రెడ్డి విచారణ జరిగితే నెక్స్ట్ Jagan అరెస్ట్ చేస్తారా కేసులు అనుకున్నారు, కుదరలేదు. అయితే ఎప్పుడు ఎటు నుంచి ఏ కేసు ఎటొచ్చి Jagan చుట్టుముడుతుందని తెలియదు. అప్పుడు అక్రమాస్తుల కేసులకు సంబంధించి ఆల్రెడీ రఘురామకృష్ణరాజు గారు ఒక పిటిషన్ వేశారు. రేపు 13వ తేదీన సుప్రీంకోర్టు ఏం చెప్తుంది అనేది కూడా ఒక కీలకమైన అంశం. ఓకే, అక్రమాస్తుల కేసు వ్యవహారం కాబట్టి అది చాలా పెద్ద కేసు, పెద్ద ఫైలు, ఇప్పట్లో అది తేలదు అనే వాళ్ళు కూడా లేకపోలేదు. కానీ ఈ పోర్టుల వ్యవహారంలో మాత్రం మొన్న అదానీకి Jagan కి ఎలాగైతే లింక్ పెట్టారో, అదానీ దగ్గర లంచాలు తీసుకున్నాడు జగన్మోహన్ రెడ్డి అని, ఇప్పుడు మళ్ళీ అరబిందోకు సంబంధించి, అంటే అరబిందోకి ఇప్పుడు మొన్న అదానీ అయిపోయింది, ఇప్పుడు అరబిందో నెక్స్ట్. ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు లంచాలు తీసుకోవడం, లేదంటే పోర్ట్లు అక్రమంగా లాగేసుకోవడం, పోర్ట్లు అమ్మేసుకోవడం, ఇవన్నీ తెర మీద తీసుకొస్తున్నారు. అరబిందోకి వాటాలు ఎలా కట్టబెట్టారు, అప్పట్లో తప్పుడు ఆడిట్ నివేదిక ఇచ్చి బెదిరించారు అనేది తాజాగా కేవీ రావు ఎవరైతే ఉన్నారో ఆయన ఇచ్చిన ఫిర్యాదు మేరకు త్వరలో కేసు కూడా పెట్టబోతున్నారు అనేది. అదే గనక జరిగితే ఈ ఒక్క కేసులో, ఈ ఒక్క వ్యవహారంలో జగన్మోహన్ రెడ్డి ఇరుకుని పడబోతున్నారా, త్వరలో ఈ కేసుకు సంబంధించి Jagan అరెస్టు చూడబోతున్నామనే చర్చ కూడా నడుస్తోంది.